హలో అండి, welcome back to our channel. Schools start అయ్యాయంటే చాలు మన టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గరికి ఎక్కువగా వచ్చేది యూనిఫామ్స్. అందులో కొంతమంది షర్ట్స్ కుట్టించుకుంటారు, కొంతమంది టాప్స్, ప్యాంట్స్, దానిపైకి కోట్ కావాలని అడుగుతుంటారు కదా. కోట్ స్టిచ్ చేయరాని వాళ్ళ కోసమని ఈ వీడియో అయితే తీశాను. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం, నాకు చాలా బాగా వచ్చింది. అందుకనైతే ఇంకో డ్రెస్ కట్ చేసేటప్పుడు వీడియో తీసైతే అప్లోడ్ చేద్దామని తీశాను. ఈజీ వేలో మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పూర్తిగా చూసేయండి. ఫస్ట్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్లో వేసుకోవాలి. వేసుకొని బాడీ వెడల్పు ఎంత ఉందనేది మనం మెజర్ చేసి నోట్ చేసి పెట్టుకుంటాం కదా, దాన్ని బట్టి ఇక్కడైతే మెజర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మొత్తం కూడా 20 వెడల్పుతో చూసుకున్నాను డబుల్ ఫోల్డింగ్లో. అంటే 4 ఫోల్డింగ్లో వేసుకున్నాక 10 వెడల్పు అయితే తీసుకున్నాను అనమాట, విత్ లూజ్ తోటి. ఇలా వెడల్పు చూసుకున్నాక నాకు కింది వైపు అయితే ఇక్కడ బొద్దు పాటు ఉంది కాబట్టి ఒక 1 ఇంచ్ వరకు అయితే ఫోల్డ్ చేసుకోవడానికి వదిలేస్తాను. అక్కడ నుండి పైకి అయితే ఇలా హైట్ చూసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ హైట్ వచ్చేసి నాకు 22 కావాలి. పాప హైట్ వచ్చేసి పైన షోల్డర్ దగ్గర నుంచి కోట్ హైట్ ఎక్కడి వరకు కావాలని మెజర్ చేసుకుంటాం కదా, ఆ హైట్ వచ్చేసి 22 ఇంచెస్ అనమాట. ఇక్కడ ఈ 1 ఇంచ్ వరకు అనేది అయితే ఫోల్డ్ చేసి కుట్టుకోవడానికి ఒక 1 ఇంచ్ వరకు ఇక్కడ డ్రా చేసి పెట్టుకోవాలి. డ్రా చేసిన దగ్గర నుండి పైకి ఇలా 22 వరకు అయితే ఒక మార్క్ చేశాను. పాప అయితే హైట్ ఉంటుంది, అందుకనైతే ఇలా 22 హైట్ అయితే సరిపోతుంది అనేసి ఇలా 22కి మెజర్ చేసుకున్నాక 22 హైట్తో ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వెడల్పు వచ్చేసి 10 ఇంచెస్ అని చెప్పాను కదా, ఇది ఖర్చుతోటే 10 ఇంచెస్. మొత్తం అయితే మనకి 34 అయితే పాపకు సరిపోతుంది వెడల్పు. 6 ఇంచెస్ అనేది ఖర్చులోకే వెళ్ళిపోతుంది మనకి. కోట్ కాబట్టి కొంచెం లూజే ఉండాలి, అందుకనైతే 10 అయితే వెడల్పు తీసుకున్నాను 4 ఫోల్డింగ్స్లో, అంటే మొత్తం 40 తీసుకున్నాను అనమాట. ఇలా హైట్ వెడల్పు చూసుకున్న తర్వాతకి హైట్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి క్లాత్ అంతా కూడా ఇలా సపరేట్ చేసి కట్ చేస్తున్నాను. మీకు ఇలా అయితే ఈజీగా అర్థమవుతుంది. ఇంకా ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత హైట్ వెడల్పు చూసుకొని కింద ఫోల్డ్ చేసుకోవడానికి ఒక 1 ఇంచ్ వదిలేసుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి, ఇప్పుడు నాకు ఇక్కడ కింద బొద్దు పాటు ఉంది కాబట్టి 1 ఇంచ్ అయితే నాకు ఫోల్డ్ చేయడానికి సరిపోతుంది. అక్కడ ఎక్కడ వరకు అయితే మనం ఫోల్డ్ చేయాలనేది ఇలా సీజర్తో ఇలా మార్క్ చేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అక్కడ నుండి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది ఇలా స్ట్రైట్గా. అదే మీకు కింద బొద్దు పాటు లేదనుకోండి, మనం పోగులు కనపడకుండా ఉండాలంటే డబల్ ఫోల్డింగ్ చేయాలి కాబట్టి 1.5 ఇంచ్ తీసుకోండి. నాకైతే కింద బొద్దు ఉంది కాబట్టి నేనైతే సింగిల్ ఫోల్డే చేస్తాను, సరిపోతుంది నాకు. అక్కడ నుండి హైట్ చూసుకున్నాం కదా, నెక్స్ట్ అయితే ఇక్కడ మెజర్ చేసుకోవాలి పైన. ఇక్కడ వచ్చేసి మనం బోట్ నెక్ డ్రెస్సెస్కి ఎలా అయితే మెజర్ చేసుకుంటామో అలా బోట్ నెక్ మెజర్ అయితే తీసుకోవాలి అనమాట. ఇక్కడ పాప బోట్ నెక్ వెడల్పు వచ్చేసి 7 ఇంచెస్, అంటే మొత్తం 14 అనమాట. బోట్ నెక్ 14 ఇంచెస్ కాబట్టి మనం ఇక్కడ 7 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులో నుంచి 4 ఇంచెస్ నెక్ దగ్గర, రిమైనింగ్ 3 షోల్డర్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కాకపోతే కోటు కాబట్టి షోల్డర్కి ఏంటంటే ఇంకో 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అక్కడ నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను కదా, అలా అనమాట.
ఇప్పుడు మనకి ఎంత అవుతుంది, ఈ 4 ఆ 4 8 అవుతుంది అనమాట మొత్తం బోట్ నెక్. కాకపోతే ఇక్కడ ఆర్మ్ డౌన్ వచ్చేసి 7 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆర్మ్ డౌన్ 7 దగ్గర మార్క్ చేసుకొని ఇలా 1 ఇంచ్ మళ్ళీ కార్నర్లో ఒక మార్క్ చేసుకొని అది మొత్తం ఇలా రౌండ్ షేప్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా అయితే మన డ్రెస్సెస్కి 4 ఇంచెస్ నెక్కు తీసేసి రిమైనింగ్ 3 షోల్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే సేమ్ అలాగే ఫస్ట్ మార్క్ చేసుకోండి. షోల్డర్ దగ్గర ఇంకో 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి నేను వీడియోలో చూపించిన విధంగా. అప్పుడైతే మనకి కోటికి కొంచెం షోల్డర్ పెద్దగా ఉండాలి, డ్రెస్ కన్నా కోట్ షోల్డర్ పెద్దగా ఉండాలి కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది ఇలా పెద్దగా చేసుకోవాలి. నెక్ దగ్గర ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇందులో మనకి బ్యాక్ ఫ్రంట్ 2 పార్ట్స్ ఉన్నాయి కదా, అందుకని గుర్తు ఉండాలి నెక్ ఎక్కడి నుంచి కట్ చేసుకోవాలనేది మన గుర్తు కోసం ఇలా నెక్ దగ్గర ఇలా కొంచెం చిన్నగా మార్క్ చేసుకోండి. తర్వాత ఇందులో మనకి 2 పార్ట్స్ ఉన్నాయి, బ్యాక్ అండ్ ఫ్రంట్. ఫస్ట్ అయితే ఆర్మ్ డౌన్ కట్ చేసుకుందాం. ఏ విధంగా అయితే మనం మార్క్ చేసుకున్నామో దానిపై నుండి ఇలా ఆర్మ్ డౌన్ అంతా కూడా కట్ చేసుకుని ఇందులో బ్యాక్ ఫ్రంట్ 2 పార్ట్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇలా సపరేట్ సపరేట్ పార్ట్స్గా చేసుకోవడానికి ఇలా జాయింట్ దగ్గర ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బ్యాక్ ఫ్రంట్ 2 పార్ట్స్ అనేవి సపరేట్ అయిపోతాయి. ఇందులో నుంచి ఒక పార్ట్ అయితే తీసేయాలి. తీసేసాక ఫస్ట్ మనం బ్యాక్ నెక్ అయితే కట్ చేసుకుందాం. బ్యాక్ నెక్ కోసం అయితే పైన షోల్డర్ దగ్గర మనం ఇందాక ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి కిందికి నెక్ తీసుకోవడానికని అలా షోల్డర్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గర నుండి కిందికి 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇలా స్క్వేర్ షేప్ గీసుకొని తర్వాత దీన్ని మళ్ళీ రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్కి నెక్ వచ్చేసి 2 ఇంచెస్ సరిపోతుంది. ఇది 13 to 14 years girl measurements ఇప్పుడు నేను చెప్పేది. ఇలా పెట్టుకొని ఎలా అయితే మనం డ్రా చేసామో అదే విధంగా కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ అయితే అయిపోతుంది. బ్యాక్ పార్ట్ ఏముండదు పెద్దగా, ఇంతే, జస్ట్ నెక్ కట్ చేసుకుంటే సరిపోతుంది. Next front part. Front part మనం సపరేట్ చేసుకున్నాం కదా ఆల్రెడీ, దాన్ని మళ్ళీ నీట్గా ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చూసుకుని వేసుకోవాలి. అటు ఇటు కాకుండా కరెక్ట్గా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, కాకపోతే ఫ్రంట్ పార్ట్కి ఏంటంటే నెక్ అనేది కిందకి ఉంటుంది కోటికి. ఇప్పుడు మనం దీని లోపల వేసుకునే పంజాబీ డ్రెస్ ఉంటుంది కదా టాపు, దానికి నెక్ ఒక 5-6 ఉందనుకోండి, దానికన్నా ఒక 2 ఇంచెస్ ఎక్కువగా ఇది ఉండాలి. ఇప్పుడు పాపకి వచ్చేసి నేను 5 పెట్టాను, టాప్ నెక్ 5 ఇంచెస్ పెట్టాను. సో కోట్కి అయితే ఇలా 7.5 వరకు అయితే పెట్టాను అనమాట. కోట్కి కొంచెం కిందికున్న బాగానే ఉంటుంది, ఎందుకంటే లోపల టాప్కి మనం కరెక్ట్గా మెజర్ చేసుకుని కుట్టుకుంటాం కదా ఆల్రెడీ, అంటే నెక్ కిందికి లేకుండా కట్ చేసుకుంటాం కదా. టాప్ కన్నా మీరు ఒక 2.5 ఇంచెస్ వరకు అయితే కోట్కి ఎక్కువ పెట్టుకోండి, బాగుంటుంది. నేనైతే ఇక్కడ 7 ఇంచెస్ పెట్టాను. ఆ తర్వాత ఇలా 3 ఇంచెస్ వెడల్పు, 3 ఇంచెస్ హైట్లో ఒక మార్క్ చేసుకొని ఆ రెండు మూల ఇలా కలుపుకోవాలన్నమాట. ఇక ఇక్కడ ఫ్రంట్ మనం బటన్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ షేప్ రావడానికి ఈ విధంగా 3 ఇంచెస్ వెడల్పు, 3 ఇంచెస్ హైట్. అది మనం కింద 1 ఇంచ్ డ్రా చేసుకున్నాం కదా ఫోల్డింగ్ చేసుకోవడానికి, అది వదిలేసి పైనుండి 3 ఇంచెస్ తీసుకోవాలి. అంటే కింద 1 ఇంచ్ కాకుండా పైకి 3 ఇంచెస్ హైట్, వెడల్పు 3 ఇంచెస్, అక్కడికి ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇక్కడైతే నెక్ ఫస్ట్ నేను కట్ చేయట్లేను, కుట్టేటప్పుడు మీకు అర్థమవుతుంది ఏ విధంగా కుట్టుకోవాలనేది. నెక్ కట్ చేయకుండా నెక్కి వేయడానికి పీసులు అయితే ఇలా 2 పీసులు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద ఉన్న క్లాత్ అయితే డబుల్ ఫోల్డింగ్లో ఉంది. మనం ఫ్రంట్ పార్ట్ని ఇలా 2 పార్ట్స్గా మళ్ళీ కట్ చేసుకున్నాం కదా, అంటే గుండీలు పెట్టుకుంటాం కదా మనం, కాబట్టి ఇలా 2 పార్ట్స్గా కట్ చేసాము. వాటికి వేయడానికి అనేసి 2 పీసెస్ ఇలా డబుల్ ఫోల్డింగ్లో ఉన్న పీసులు వేసుకొని ఇలా హైటు వెడల్పు చూసుకోవాలి. చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నార్మల్గా ఇక్కడైతే క్లాత్ కింది క్లాత్ క్రాస్ ఉంది, కానీ మీరు స్ట్రైట్ పీసెస్ తీసుకున్నా సరిపోతుంది. ఏం షేప్ కట్ చేయకుండా స్ట్రైట్ పీసెస్ తీసుకున్నా సరిపోతుంది. మామూలుగా ఇలా చూసుకొని నెక్ మనం ఇక్కడ 4 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఎక్స్ట్రా 2 ఇంచెస్ అంటే 6 ఇంచెస్ వెడల్పుతోటి మీరు ఆ కోటు హైట్ తోటి మెజర్ చేసుకుంటే సరిపోతుంది. 6 ఇంచెస్ వెడల్పు, కోట్ ఎంతైతే హైట్ ఉందో 21 ఉంది కదా, 21 హైట్ చూసుకొని ఇలా కట్ చేసుకుంటే మీకు సరిపోతుంది. ఒకవేళ కోట్ దానిపైన వేసి మెజర్ చేయకుండా అలా కట్ చేసుకోవచ్చు. ఇలా స్ట్రైట్ పీస్ ఉన్నా సరిపోతుంది. కింద నాకైతే షేప్ ఉంది కదా అక్కడ క్లాత్, కానీ అదే నేను కట్ చేసుకున్నాను. నార్మల్గా మీరు స్ట్రైట్ పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. కుట్టేటప్పుడు మీకు అర్థమవుతుంది అసలు ఈ పీస్ ఎందుకు కట్ చేసాను అనేది. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూసేయండి. ఫస్ట్ అయితే చూడండి, మనం ఫోల్డింగ్ కానీ ఒక మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే అయిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం. తర్వాత దీనికి వేయడానికనైతే స్ట్రైట్ పీసెస్ కట్ చేసాం కదా, అదేనండి ఇందాక చెప్పాను కదా ఒక 7 ఇంచెస్ వెడల్పు 21 ఇంచెస్ హైట్ తోటి కట్ చేసుకోండి అని, ఆ పీస్ ఇదే అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాతకి ఇలా ఒకవైపు మొత్తం ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి, దారాలు అవి కనపడకుండా. ఆ తర్వాత నెక్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి గుర్తు కోసం. ఇప్పుడు దీని మీద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్లాత్ ఇలా నెక్ మీద వేసి, జస్ట్ ఏం లేదండి, లైనింగ్ మనం ఎలా అయితే కుట్టి లోపలికి వేస్తామో అలా అనుకోండి. మామూలుగా లైనింగ్ డ్రెస్కి అయితే మనం పైన లైనింగ్ పెట్టి కుట్టి లోపలికి ఎలా తిరిగేస్తామో అలా వేయడం కోసం అయితే ఇలా ఈ పీస్ కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర ఈ విధంగా కుట్టుకొని తర్వాత స్ట్రైట్గా మళ్ళీ ఇలా కుట్టుకొని మనం ఏ విధంగా అయితే కట్ చేసామో ఆ విధంగా. అదే మీరు స్ట్రైట్ పీస్ తీసుకున్నారనుకోండి, సేమ్ ఇదే విధంగా కింద మనకు ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా కోటికి, దాన్ని బట్టి మీరు కుట్టుకొని తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసుకున్నా ఏం కాదు. ఇలా మొత్తం కుట్టుకోవాలి. తర్వాత కిందకైతే మన హైట్ ఎక్కువైందని కొంచెం క్లాత్ కట్ చేసాం కదా, అక్కడ మళ్ళీ దారాలు పోగులు పోకుండా ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసి అయితే కుడుతున్నాను. మీరు ముందే హైట్ కరెక్ట్ చూసుకొని ముందే ఫోల్డ్ చేసి కుట్టుకున్నా కూడా ఏం కాదు. కొంచెం హైట్ ఎక్కువైతే పీస్కి కట్ చేసి మళ్ళీ దారాలు పోకుండా కొంచెం ఫోల్డ్ చేసి కుట్టాను. ఇప్పుడు నెక్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ అంతా ఈ విధంగా కట్ చేసేయాలి. ఇలా ఒక హాఫ్ ఇంచుతో ఉంచుకొని కట్ చేస్తాం కదా, దాంట్లో ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలన్నమాట సీజర్ తోటి. ఇలా కట్స్ పెట్టుకొని ఇప్పుడు తిరిగేసుకోవాలి ఈ లైనింగ్ అంతా కూడా. తిరిగేసుకొని నీట్గా ఒక స్టిచ్ నెక్ దగ్గర నుండి కింది వరకు వేసుకుంటే సరిపోతుంది.
ఏం లేదండి, కోటుకి వచ్చేసి ఫస్ట్ మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు బాడీ హైట్, కోట్ ఎక్కడి వరకు కావాలి అనుకుంటున్నామో అక్కడ వరకు హైట్ తీసుకోవాలి. తర్వాత బాడీ వెడల్పు తీసుకోవాలి. మెయిన్ ఏంటంటే షోల్డర్స్ దగ్గర బోట్ నెక్ మెజర్మెంట్ తీసుకోవాలి. అంటే ఈ షోల్డర్ దగ్గర నుండి ఇంకో షోల్డర్ వరకు ఇలా మనం మెజర్ చేసుకోవాలి టేప్తో. అప్పుడు మనకి 14, 13 అలా వస్తుంది కదా, దాన్ని డబల్ ఫోల్డింగ్లో 7, 6.5 అలా చూసి తీసుకోవాలన్నమాట. ఎంత ఇప్పుడు 14 వచ్చింది కదా, నేను ఇక్కడ 7 తీసుకున్నాను. అలా మీరు టేప్ మెజర్మెంట్స్ తీసుకొని ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అంతా తిరిగేసి పైనుండి స్టిచ్ వేసుకుంటే ఇంతేనండి, నెక్ వేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇదే విధంగా ఇంకో పార్ట్కి కూడా వేసుకోవాలి. క్లాత్కి చెప్పాను కదా, ఫస్ట్ నెక్ ఎక్కడి వరకు వస్తుంది అనేది చూసుకున్నాను. ఆల్రెడీ కుట్టుకున్నాం కాబట్టి మనం దాన్ని బట్టైనా ఈ విధంగా మళ్ళీ నెక్ తోటి చూసుకొని ఇలా డ్రా చేసుకోవచ్చు. దీనిపై నుండి కుట్టుకోవడానికి ఈజీగా కనిపిస్తుంది అనేసి, ఎందుకంటే మనం మార్క్ చేసుకునేది ఒకవైపే కాబట్టి ఇంకో లేయర్కి చాక్ పీస్ మార్క్ అనేది పడదు కాబట్టి మళ్ళీ నేనైతే మార్క్ చేసుకున్నాను అంతే, అందులో కన్ఫ్యూజ్ కావడానికి ఏం లేదు. నెక్స్ట్ మనం వేసుకునే పీస్కి వన్ సైడ్ దారం పోగులు పోకుండా ఇందాక ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసి కుట్టుకున్నామో మళ్ళీ అదే విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. సేమ్ అటు సైడ్ పార్ట్కి ఇలా వేసామో ఇప్పుడు కూడా అంతే వేయడం. చాలా ఈజీ. రాకపోతే కోటు ఎలానో కుట్టడం అనిపిస్తుంది. నేను కూడా యూట్యూబ్లో చూసే కుట్టాను, నాకైతే చాలా ఈజీ అనిపించింది. కాన్సెప్ట్ అయితే ఈజీగా అర్థమైంది. సో ఇంకా ఇప్పుడు సీజన్ కాబట్టి చాలామంది యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, మనం కూడా అప్లోడ్ చేద్దాం నాకు అర్థమైంది కదా అని. నెక్స్ట్ ఇంకో కోట్ కట్ చేసేటప్పుడు అయితే నేను మీకోసమని వీడియో తీశాను. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో పూర్తిగా ఇందులోనే ఉంది. పూర్తిగా చూసేసి తప్పకుండా ఒక లైక్ చేయండి. I hope you understand. ఈజీగానే చెప్తున్నాను అనుకుంటున్నాను, మీకు అర్థమైతే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక్కడ చూడండి, నేను ఇందాక లేయర్కి ఫస్టే ఫోల్డ్ చేశాను కదా కింద, ఇప్పుడు దీనికైతే ఫోల్డ్ చేయలేదు, అయినా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు కలిపి ఫోల్డ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఏమైందంటే పైన లేయర్ ఇప్పుడు మనం లైనింగ్ లాగా వేసుకున్నాం కదా, దాని కింద ఫోల్డ్ చేసుకుని కుట్టుకోకుండా పర్లేదు ఇప్పుడు, ఎందుకంటే కింద లేయర్తో మనం ఇలా ఫోల్డ్ చేసి కుడతాం కాబట్టి ఈ లేయర్ కూడా అందులోనే అయిపోతుంది ఫోల్డింగ్. సేమ్ ఇలా తిరిగేసుకున్నాక పైనుండి మళ్ళీ నీట్గా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. కోట్ కాబట్టి మనం డ్రెస్సెస్కి వేసినట్టుగా డబల్ స్టిచ్ వేస్తే బాగుండదు, ఇలా ఒకటేస్తేనే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, రెడీమేడ్ టైప్లో అనిపిస్తుంది చూడ్డానికి కూడా. అందుకని ఇక్కడ కూడా డబల్ స్టిచ్ అనేది వాడకండి, ఇలా సింగిల్గా ఒక స్టిచ్ వేస్తేనే నీట్గా ఉంటుంది. నేను కుట్టాక అయితే మా అమ్మని అయితే షాక్ అయిందనమాట, నువ్వే స్టిచ్ చేసావా, ఇది రెడీమేడ్గా తీసుకున్నట్టే ఉంది, నువ్వు స్టిచ్ చేసావంటే అసలు నమ్మలేదని అన్నారనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం నేను స్టిచ్ చేయడం కూడా. సో ఇలా పైనుంచి మొత్తం ఇలా స్ట్రైట్గా ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడు కింద మళ్ళీ క్లాత్ ఎక్కువ ఉంది కదా, ఇందాకైతే ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఏం చేసామంటే కింద కొంచెం మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టుకున్నాము. కానీ ఇప్పుడు అవసరం లేదు, ఎందుకంటే ఈ లేయర్కి ఇంకా నేను కింద ఫోల్డ్ చేయలేదు, ఇప్పుడే ఫోల్డ్ చేస్తున్నాను కాబట్టి ఈ ఫోల్డింగ్లోకి ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా అయినా కుట్టుకోవచ్చు, ఇందాక చూపించాను కదా ఆ లేయర్ కుట్టేటప్పుడు అలా అయినా కుట్టుకోవచ్చు, మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా కుట్టుకోండి.
ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీటికి బటన్స్ పెట్టాలి కదా, బటన్స్ కోసం అనేది మళ్ళీ మనం క్లాత్ అయితే తీసుకోవాలి. నెక్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో వీ షేప్లో. తర్వాత షోల్డర్ దగ్గర కొంచెం హైట్ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే లోపలిది అదైతే కట్ చేశాను. బటన్స్ పెట్టడం కోసం ఇక్కడ హైట్ అయితే మెజర్ చేసుకోవాలి. కొంతమంది లెఫ్ట్లో పెడతారు బటన్స్, కొంతమంది రైట్లో పెడతారు, ఎవరి అలవాటు వాళ్ళకు ఉంటుంది. నేనైతే రైట్ సైడే పెడతాను బటన్. ఇలా క్లాత్ని ఒక 4 ఇంచెస్ తీసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. వేసుకొని కోట్ హైట్ చూసుకోవాలి. బటన్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెడుతున్నాం అనేది మనకు ఐడియా ఉంటుంది కదా, ఆ హైట్ ఒకసారి మెజర్ చేసుకొని ఆ హైట్కి ఇలా కుట్టుకోవాలి. కుట్టుకొని మొత్తం అంతా కూడా తిరగలు తీసుకుంటే ఈ క్లాత్ అనేది నీట్గా ఉంటుంది. దారం పోగులు అవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా నీట్గా తిరగలు తీసుకోవాలి. ఇప్పుడు మనం సైడా రైట్ సైడా ఏ పార్ట్కి అయితే కుట్టుకుంటున్నాం అనేది చూసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా హైట్ మెజర్ చేసుకొని మళ్ళీ కింద దారాలు ఏమి పోగులు పోకుండా మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసి కుట్టుకున్నాక జస్ట్ ఇలా లోపలి నుండి పెట్టి పైనుండి ఒక స్టిచ్ వేసుకోవడమే. బయటకు ఒక హాఫ్ ఇంచ్ అంటే మన బటన్ అయితే ఏ సైజులో ఉంటుందనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కదా. పెద్ద సైజు బటన్ అనుకోండి, ఆ బటన్ మొత్తం కూడా మనం వేసే ఇప్పుడు పట్టీ మీద పట్టే అంతగా చూసుకోవాలి, వెడల్పు సరిపోతుంది. నేను పెట్టేదైతే చిన్న చిన్న బటన్సే కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా బయటకు కనపడేలాగా పెట్టి మిగిలినంత లోపలికి పోయేలాగా పెట్టి ఇలా పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసాను. ఇంతేనండి. Next back part. Back part మనం ఆల్రెడీ ఫోల్డ్ చేసుకోవడానికి మార్క్ చేసుకున్నాం కాబట్టి ఈజీగా ఆ మార్క్ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని జస్ట్ లాస్ట్లో ఇలా ఒక కుట్టు వేసుకోవడమే అయిపోతుంది. ఎక్కడ కూడా డబుల్ స్టిచ్ వాడకండి, ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే సింగిల్ స్టిచ్ అయితేనే నీట్గా ఉంటుంది. తర్వాత నెక్కి ఆర్మ్ డౌన్స్కి క్రాస్ పీసెస్ అన్నీ కట్ చేసుకొని గల్లా పట్టీలాగా వేసుకోవాలి. ఇలా క్రాస్ పీస్ కట్ చేసుకొని బ్యాక్ నెక్ దగ్గర ఈ విధంగా పెట్టి కుట్టుకోవాలి. నార్మల్గా డ్రెస్సెస్ బ్లౌజెస్ కుట్టే వాళ్ళకైతే ఈజీగానే అర్థమవుతుంది. ఫస్ట్ టైం అసలు స్టిచ్ చేస్తున్నాం డైరెక్ట్ అనుకునే వాళ్ళకైతే కొంచెం క్రాస్ పీస్లు అంటే ఏంటి అనేది ఒక డౌట్ ఉంటుంది. నార్మల్గా ఇంతకుముందు బ్లౌజులు కుట్టిన వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. ఇలా కుట్టుకున్నాక చిన్న చిన్న కట్స్ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఫోల్డింగ్ అనేది ఈజీగా అవుతుంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ స్ట్రైట్ పీస్ అస్సలే యూజ్ చేయొద్దు. ఆ రౌండ్ షేప్ మనం ఏ విధంగా అయితే కట్ చేసామో షేప్ మనకు ఆ విధంగానే కావాలి అనుకుంటే క్రాస్ పీస్లే వేయాలి. వేసాక ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నాక మొత్తం అంతా ఫోల్డ్ చేయకుండా ఇలా హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఈ క్రాస్ పీస్ అయితే మనకు ఒక 1 ఇంచ్ వరకు ఉండేలా చూసుకోండి. ఇలా హాఫ్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిగిలిన ఫోల్డింగ్ కూడా మొత్తం లోపలికి ఫోల్డ్ చేసేసి మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటాం కదా, ఇలా కింద ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అది కనిపిస్తుంది కాబట్టి ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో వేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఫోల్డింగ్ చేసిన క్లాత్ అనేది లేవకుండా ఉంటుంది. అటు సైడ్ చివర వేస్తే మాత్రం మళ్ళీ 2 స్టిచ్లు వేయాల్సి వస్తుంది. కాబట్టి ఇటు సైడ్ అనేది లాస్ట్కి ఒక స్టిచ్ ఈ విధంగా వేసుకోండి. అప్పుడు ఆ గల్లా పట్టి అనేది లేవకుండా ఉంటుంది.
ఇలా నెక్కి పట్టి వేయడం ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు back front 2 parts join చేసుకోవాలి షోల్డర్స్ దగ్గర ఇలా అన్నమాట. రెండు షోల్డర్స్ కూడా ఇలా రఫ్ కొట్టి జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ దగ్గర ఎప్పుడైనా డబుల్ స్టిచ్ వేయాలి, ఎందుకంటే ఈజీగా పిగిలిపోయే ఛాయిసెస్ ఎక్కువగా ఉంటాయి షోల్డర్స్ దగ్గర. కాబట్టి ఇలా డబుల్ స్టిచ్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. దీనికనే కాదు, ఏ డ్రెస్కైనా ఏ బ్లౌజ్కైనా కంపల్సరీ షోల్డర్స్ దగ్గర డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాక నెక్స్ట్ ఆర్మ్స్కి కూడా సేమ్ మనం ఇందాక ఏ విధంగా అయితే నెక్ దగ్గర క్రాస్ పీసులు కట్ చేసుకుని వేసామో అదేవిధంగా ఆర్మ్ డౌన్ కూడా వేసుకోవాలి. ఇలా ఈ క్రాస్ పీసులన్నీ ఒకదానికొకటి జాయింట్ చేసుకొని ఆ రౌండ్కి సరిపోతుందో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. క్లాత్ ఎక్కువ తక్కువ ఉంటే ఎక్కువ తక్కువ జాయింట్ చేసుకున్నా ఏం కాదు, మిగిలిందంతా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక 3 పీసెస్ అయితే క్రాస్ పీసులు ఇలా జాయింట్ చేసి వేస్తున్నాను. ఇలా పావించు ఖర్చు మందం అయితే కంపల్సరీ పట్టుకోవాలి, పావించుకు తక్కువైతే అస్సలు ఉండొద్దు. మీరు ఎక్కువగా ఒకవేళ మెజర్ చేసి కట్ చేసుకున్నట్టయితే ఎంత ఎక్కువ మెజర్ చేసుకున్నారనేది ఒక ఐడియా ప్రకారం హాఫ్ ఇంచ్ అయినా ఖర్చులతోటి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే తక్కువ ఖర్చు పట్టుకుంటే తొందరగా పిగిలిపోతాయి. ఇలా రౌండ్ మొత్తంలో చిన్న చిన్న కట్స్ ఇలా పెట్టుకొని మళ్ళీ సేమ్ నెక్కి ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో అలాగే హాఫ్ ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఈ స్టిచ్ అనేది అసలు కోట్ మీద పడకుండా మిడిల్లోనే పడాలి. అటు సైడ్ క్లాత్ మీద పడ్డా ఏం కాదు, కానీ ఇటు సైడ్ కోట్ మీద అయితే స్టిచ్ అనేది కనపడద్దు. వీలైనంత వరకు అయితే సెంటర్లో రావడానికి ట్రై చేయండి. సేమ్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయకుండా ఫోల్డ్ చేస్తే మాత్రం ఫినిషింగ్ అస్సలు బాగోదు, నాకైతే అస్సలు నచ్చదు. కంపల్సరీ ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాక మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసుకుని చివర్లో కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నమాట. దీని లోపల డ్రెస్ అయితే నార్మల్గా పంజాబీ డ్రెస్ కుట్టొచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి వస్తుంది, చుడిదార్ కుడుతుంటారు కదా దానిలాగే కుట్టుకుంటాము. కాకపోతే కోట్ వస్తుంది కాబట్టి ఫ్రంట్ నెక్ కొంచెం పైకి ఉంటే కోట్ నెక్ కొంచెం కిందికి ఉంటే లుక్ బాగుంటుంది. మిగిలిందంతా పంజాబీ డ్రెస్ ఎలా అయితే కుట్టుకుంటామో అలాగే కుట్టుకోవాలి యూనిఫామ్ కూడా. పైన కోట్ మెజర్మెంట్స్ అయితే ఇప్పుడు నేను వీడియోలో చెప్పినట్టుగా ఉంటాయి అంతే. నెక్స్ట్ అటు సైడ్ అయితే ఏ విధంగా వేసామో ఆర్మ్ డౌన్స్కి పట్టి ఇటు కూడా అంతే వేసుకోవాలి. ఈ విధంగా పట్టీలు వేసుకున్నాక పైనుండి నీట్ ఫినిషింగ్తో ఇలా స్టిచ్ వేసుకోవాలి.
ఇలాగా ఇంతేనండి, ఈజీగా కుట్టుకోవచ్చు, ఏం కంగారు పడకుండా డౌట్ లేకుండా. ఇంకా లోపల లేయర్ కనిపిస్తుంది కదా, కావాలంటే అక్కడ ఎమ్మింగ్ చేసుకోవచ్చు. నేనైతే చేయలేదు, ఇలాగే వదిలేసాను, దానివల్ల పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు. కావాలంటే ఎమ్మింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫిట్టింగ్ వచ్చేసి బాడీ ఫిట్టింగ్ మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, 32 లోపల టాప్ కన్నా కూడా కోట్ ఒక 1 ఇంచ్ లూజే పెట్టుకోవాలి. అంటే పాపకి ఇప్పుడు వెడల్పు 32 ఉందనుకోండి, ఇక్కడ 34 తీసుకోవాలి మనం మెజర్ ఫిట్టింగ్ చేసేటప్పుడు. కటింగ్లో అయితే 10 ఇంచెస్ అంటే 4 ఫోల్డింగ్స్లో 40 ఇంచెస్తో తీసుకున్నాం కదా, ఫిట్టింగ్లో మాత్రం ఒక 1 ఇంచ్ టాప్ కన్నా ఒక 1 ఇంచ్ ఎక్కువగా కోట్ ఉండేలాగా చూసుకోవాలి. పైన కోటు టాప్ కన్నా 1 ఇంచ్ లూజ్ ఉండేలాగా చూసుకోవాలి. సేమ్ అదే విధంగా అయితే ఫిట్టింగ్ చేసుకున్నామో ఇటు కూడా అంతే, మళ్ళీ సెంటర్ నుంచి ఇలా చూసుకుని మెజర్ చేసుకొని ఫిట్టింగ్ చేసుకోవడం ఇంతే. ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఖర్చు ఉన్న లోపలికి ఉంటుంది, ఇరుకిరుకు అయితే అసలే కట్ చేసుకోవద్దు. మ్యాక్సిమం అయితే 10 ఇంచెస్ సరిపోతుంది పిల్లలకి. ఇలా అనమాట. ఇంతేనండి, చాలా ఈజీగా మీ పిల్లలకు మీరే కోడ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇంట్లో మిషన్ ఉంటే సరిపోతుంది. ఇలా నడుము దగ్గర ఇలా నేను వీడియో చూపించిన విధంగా కొంచెం షేప్గా ఇలా తీసుకుంటూ కుట్టుకోండి, బాగుంటుంది ఫిట్టింగ్ చేసేటప్పుడు. ఇక్కడ గుండీలు వస్తాయన్నమాట, బటన్స్ ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోండి. నేనైతే ఇక్కడ 5 పెడుతున్నాను. అటు సైడ్ హోల్స్ కుట్టేసి చేస్తే అయిపోతుంది. ఫైనల్గా మనకైతే ఇలా ఉంటుంది బ్యాక్ ఫ్రంట్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye.